నేపాల్లో ఉన్న అందరూ అనుకుంటున్న జలనారాయణని సేవించుకోబోతున్నాం మరికొద్దిసేపట్లో. నిజంగా మనం ఇలాంటిది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో తెలంగాణలో స్వర్ణగిరి ఆలయంలో ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి బాగా అందరికి తెలిసిపోయింది. ఇక్కడ వేరే టెంపుల్కి కూడా వెళ్ళాం ఇందాక, పశుపతినాథులని నే నేపాల్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి. అలాగే అక్కడ కూడా జలనారాయణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తీజ్ పండుగ అట. తీజ్ పండుగ కాబట్టి ఇక్కడ ముత్తైదులు అందరూ కూడా రెడ్ శారీ కట్టుకుని, రెడ్ ఫ్లవర్, రెడ్ జ్యువెలరీ పూసలదండలు వేసుకొని అందరూ కూడా ఈరోజు మనకి శివరాత్రి ఎలాగో ఇలా వాళ్ళకి శివరాత్రి ఎలాగా అలాగా ఉపవాసం ఉంటూ ఈ రోజు వాళ్ళంతా కాలక్షేపం చేస్తూ జాగారం చేస్తారట. మనమంతా జలనారాయణని సేవించుకుందాం. జై శ్రీమన్నారాయణ.
నేపాల్లోని బుధనీల్కాంత్ ఆలయం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఇది ఒక హిందూ దేవాలయం. పదమూడు వందల సంవత్సరాల నుండి నీటిపై తేలియాడే విష్ణుమూర్తి విగ్రహం. కాట్మాండ్ లోయ శివపురి కొండ కింద బుధనీల్కాంత్ ఆలయం ఉంది. జలనారాయణుడిగా పిలుస్తారు. ముప్పై అడుగుల పొడవు, యాభై టన్నుల బరువు ఉంటుంది. అద్భుతమైన విషయం ఏంటంటే విగ్రహం నీటిపై తేలుతూ ఉంటుంది. నల్లని బెసాల్ట్ రాతితో చెక్కబడి ఉంటుంది. బుధనీల్కాంత్ అంటే పురాతన నీలిరంగు విగ్రహం అని అర్థం. ఈ ఊరిని అలా పిలుస్తారు. విష్ణుమూర్తి అంటే ఆదిశేషుని మీద లక్ష్మీదేవితో కొలువై పాలకడలపైన శయనిస్తూ కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో యోగనిద్ర భంగిమలో ఆకాశం వైపు చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో అధ్యయనం ప్రకారం నీటిపైన తేలుతూ ఉన్నట్లు తెలుస్తుంది. నేపాల్ ప్రాంతాన్ని విష్ణుగుప్తుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. కాట్మాండ్ లోయని పాలిస్తున్న లిచ్బీ వంశీయులు భీమార్జున దేవుడు సామంతరాజు విగ్రహం ప్రతిష్ఠ చేశారని నమ్మకం. ఒక రైతు పొలం దున్నుతుండగా దొరికిందని చెబుతారు. ఇక్కడ గ్రామస్తులు ప్రతిష్ఠించారని నమ్మకం. క్షీరసాగర మదనంలో ముందుగా ఆలహాలం రాగా గరళలను దాచుకున్న శివుడు ఆ వేడి తట్టుకోలేక ఈ జలం నీటిని తాగడం వలన వేడి తగ్గుతుందట. కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేస్తారట. ఇక్కడ విశేషం ఏంటంటే నీటిపైన తేలియాడే జలనారాయణుడు.